నమస్తే, welcome to reflection. నేను మీ amogh deshapathi. హిందువుల చేతులకి ఆకులు కూడా కాదు, చేతులే నాకమంటున్నారు.
అయిన వాళ్ళకి ఆకులు, కాని వాళ్ళకి కంచాలు. ఇప్పుడు అది కూడా పోయింది, ఆకులు కూడా పోయింది, చేతుల్లో పెట్టి లాక్కోమంటున్నారు.
టూ వే సెక్యులరిజం ఉండాలి, వన్ వేలో కుదరదు గాక కుదరదు.
భారతదేశంలో సెక్యులరిజం అంటే హిందూ ధర్మాన్ని దూషించు, అపహాస్యం చేయి, అది true secularism according to the so called pseudo secularism.
వేరే మతాల జోలికి ఎందుకు పోతలేరు? భయం. sanathana dharmam గురించి మాట్లాడితే చాలు బొక్కలేస్తారు,
రాముడిని తిడితే బాధపడకూడదు అన్నాం అనుకోండి, మనం వెంటనే హిందూ మతాన్ని మొదలైపోతాం.
అక్రమ కేసులు పెడతారు, దొంగలు అనే ముద్ర వేస్తారు, లేదంటే రీసోర్సెస్ అన్నీ కట్ చేసి అడుక్కు తినేలా చేయాలి. ఇది కాన్సెప్ట్. reflection పరిస్థితి కూడా అదే. ఇప్పుడు
నోటికి తాళాలు వేయడానికి చట్టాలు ఉన్నాయి. మనం చెప్పామనుకోండి, మనం మాట్లాడకూడదు, మన నోట్లు లాక్ చేయడానికి తాళాలు ఉన్నాయి, చట్టాలని.
దీని గురించి మనం మళ్ళీ మాట్లాడుకుందాం. ముందు సామాన్య కార్యకర్త గురించి మాట్లాడదాం. ధర్మాన్ని ఎందరో వాడుకుంటున్నారు, నాయకులు అవుతున్నారు. sanathana dharmam గురించి పరితపించే సామాన్య కార్యకర్త ఎన్నో ఆశలు పెట్టుకుంటున్నాడు అక్కడ. ఆ నాయకుడు బాగుంటే తన ధర్మం బాగుంటుంది అని ఆ నాయకుల కోసం కేసులు తమపై వేసుకుని జైల్లోకి పోతున్నారు. కుటుంబాలకు కూడా దూరం అవుతున్నారు. మా అన్న బాగుండాలి అంటూ చివరికి చావనికి కూడా సిద్ధపడుతున్నారు. అన్న బాగుంటే ధర్మం బాగుంటుంది, నిలబడుతుంది, తన తర్వాత తరాలైనా బాగుంటాయి అని. కానీ ఆ నాయకుడు తనకి కావాల్సిన రాజకీయ పదవి రాగానే ఈ తమ్ముళ్ళని, అదే ఈ సామాన్య కార్యకర్తలని నిర్దాక్షిణ్యంగా వదిలేసి పక్కనే ఉన్నా పట్టించుకోకుండా దూరంగా ఎక్కడికో వెళ్ళిపోయినట్టు నటిస్తున్నాడు. ఈ కార్యకర్తలు అయ్యో మోసపోయాంరా అనుకొని మళ్ళీ ఇంకో నాయకుడికి జైగొట్టనీకి వెతుక్కుంటున్నారు. మళ్ళీ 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 అదే పరిస్థితి. pawan kalyan గారు, ఎందరినో చూసిన ఈ తెలుగు నేల మీ రూపంలో మళ్ళీ ఒక సనాతన ధర్మ వారసుని చూస్తున్నట్టుంది. స్వార్థ రాజకీయాలకి బలి అవుతూ చీకటిలో కూర్చొని ధర్మం బాగుండాలని కోరుకునే ఎంతో మంది సామాన్య ప్రజలకి మీరు ఇప్పుడు ఒక దీపంలా కనిపిస్తున్నారు. ఫ్రీ టెంపుల్స్ అని, సనాతన ధర్మ పరిరక్షణ బోర్డు అనే విషయాలు మీ వల్ల ఇప్పుడు దేశం మొత్తం మాట్లాడుకుంటున్నది. ఇది చాలా ఆనందంగా ఉంది. ఈ ధర్మ రక్షణలో దయచేసి మీరు విశ్రాంతి తీసుకోవద్దు. ధర్మ రక్షకులు అయినా గ్రౌండ్ లెవెల్లో పనిచేస్తూ తమ ప్రాణాలను సైతం లెక్క చేయకుండా ఉన్న సనాతన వారియర్స్ గొంతవటం మాత్రమే కాకుండా మరో నాయకుడు మమ్మల్ని వాడుకుంటున్నారా అని అనిపించేలా చేయకుండా వారికి మీరు రక్షణగా నిలవాలని కోరుకుంటున్నాను. ఇక మన reflection channel మిమ్మల్ని నమ్ముకునే ఊపిరి పోసుకున్నదన్న విషయం మీ అందరికీ తెలిసిందే. మిమ్మల్ని నమ్ముకునేది బతుకుతున్నది. ఎన్నో కుట్రలు జరుగుతున్నా కూడా అన్ని రీసోర్సెస్ కట్ చేసి అడుక్కు తినే స్థితికి తీసుకురావాలనే ప్రయత్నాలు జరుగుతున్నాయి. జరిగినా మనం వెనకంజ ఎక్కడ వేస్తలేం, వేయం కూడా. కానీ నేను మీకు ఆల్రెడీ చెప్పినట్టు మీ సపోర్ట్ కావాలి. మనం చేసే కంటెంట్ మీకు నచ్చితే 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 నిన్నిసార్లు అంటున్నా, మీకు నచ్చితే మాత్రమే మీరు కాంట్రిబ్యూట్ చేయర్రి. చాలామంది చెప్పిర్రు ఇంకో ఛానల్ క్రియేట్ చేయండి అన్నా మేము సపోర్ట్ చేస్తామని. కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడానికి మనకు బద్ధకమా లేకపోతే ఇంకేదో నాకు అర్థమైతలేదు. మన గ్రూప్ ఆఫ్ ఛానల్స్ ఒక్కసారి చూస్తే ఓ దానికి 1000, ఓ దానికి 9000, ఓ దానికి 900, 1200, 51,000.
ఇవి మన గ్రూప్ ఆఫ్ ఛానల్స్కు ఉన్న సబ్స్క్రైబర్స్. దయచేసి మీ అవసరం నాకు చాలా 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 ఉన్నది. సూపర్ కంటెంట్ అక్కడ రెడీ అవుతున్నది, అదిరిపోతుంది. ఛానల్స్ అన్నీ కూడా బీభత్సమైన కంటెంట్ తోటి వస్తున్నాయి. ఓటీటీలని తలదన్నే కంటెంట్ కూడా కొన్ని ఛానల్స్లో ఉంటున్నది. దయచేసి గ్రూప్ ఆఫ్ ఛానల్స్ అన్నిటిని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోర్రి. ఎట్ the same time చేపిర్రి. Content నచ్చితే పే చేయర్రి. మీరు పంపే ప్రతి రూపాయి కూడా నాకు చాలా ఇంపార్టెంట్. Jai Hind, మేరా భారత్ మహాన్.